Jammu కాశ్మీర్లోని పహల్గామాలో ఉగ్రదాడిని నిరసిస్తూ ప్రకాశం జిల్లా దోర్నాల మండలం నటరాజ్ కూడలిలో కూటమి నేతలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షులు మల్లికార్జున రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు మురళి, రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి బొత్స సుధాకర్ రెడ్డి పాల్గొని మృతులకు నివాళులు అర్పించారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ పహల్గావ్ అనే ప్రాంతంలో, కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గావ్ ప్రాంతంలో ఉగ్రవాద ఉగ్రవాద మూకలు మన భారతీయులైన పర్యాటకుల పైన విచక్షణారహితంగా మతాన్ని ప్రస్తావించి మరి వారి యొక్క మతాన్ని పాటించకపోతే, గౌరవించకపోతే చంపేస్తామని వెతికి మరి మతాన్ని ఆపాదించి మరీ చంపారు. అది వాళ్ళ యొక్క పిరిగి పంద చర్య, ధైర్యం లేని మూర్ఖులు చేసేటువంటి మూర్ఖపు చర్య, కనీస జ్ఞానం లేనటువంటి మూర్ఖులు వాళ్ళు. అటువంటి మూర్ఖులను యావత్ భారతదేశము వారిని మూర్ఖుల కంటే దారుణంగా ఇంకా సంబోధించడానికి కూడా ప్రతి ఒక్క భారతీయుడు సంబోధిస్తున్నాడు. అటువంటి విషయాన్ని యావత్ భారతదేశం ఈరోజు ఖండించడమే కాదు, దానికి ప్రతిచర్యగా భారతదేశం నాయకత్వం ఏది తీసుకున్నా కూడా ప్రతి భారతీయుడు భారతదేశం యొక్క నాయకత్వానికి అండగా ఉంటుంది. వాళ్ళు తీసుకున్న ప్రతి నిర్ణయానికి సపోర్ట్ అనేది, మద్దతు అనేది ప్రజల నుంచి ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్తులో ఇటువంటి చర్యలకు పాల్పడాలని అంటే ఆలోచన చేయాలన్నా కూడా ఆలోచన చేసేటువంటి మనుషులను కూడా కనీసం ఆలోచన చేయాలనే నా భయపడేటువంటి పరిస్థితులకు భారతదేశం రావాలని, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని అంతమొందించాలి, కూకటి వేళ్లతో సహా పెగిలేయాలి. ఉగ్రవాదం యొక్క ఆలోచనే కాదు, కేవలం ఉగ్రవాదం అంటే ఉగ్రవాది కన్ను పట్టుకొని వచ్చేవాడు కాదు, ఉగ్రవాద.
ఖురాన్ చదవమని చదవలేకపోయిన వాళ్ళు కానీ మామూలుగా ఎంతో ప్రశాంతంగా వివరిస్తున్నట్టు వాళ్ళందరినీ కూడా నిష్పక్షపాతంగా కాల్చివేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి చర్య ఇది ప్రమాదకరమైన చర్య. ఎంతో తీసుకోకున్నటువంటి పర్యాటకులు వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఘోర దిగ్భ్రాంతకు గురైనాయి. కానీ మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళకు కూడా వీళ్ళందరినీ చూసి కూడా వాళ్ళు ఎంతో చెల్లించి రేపటి పరిస్థితుల్లో వాళ్ళు కనీసం నీళ్లు కూడా బంద్ చేసే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో ఇంకా ముందు ముందు కూడా వాళ్ళకి ఎలాంటి ఆర్థిక సాయం కానీ ఏ సాయం కూడా చేయకుండా వాళ్ళను విచక్షణ రహితం కూడా వాళ్ళందరినీ కూడా మంచి దీంతో కూడా ఇబ్బంది పెట్టాలనే దేశంతో ఇప్పుడే మన ప్రధానమంత్రి గారు కూడా మొత్తాన్ని సన్నద్ధం చేసి వాళ్ళందరిపైన.
ప్రాంతంలో రాష్ట్రంలోని పహల్గావ్ ప్రాంతంలో తీవ్రవాదులైనటువంటి వారు పర్యాటక ప్రాంతంలోకి వెళ్ళినటువంటి భారతీయుల మీద నిర్మానుష్యంగా అమానుషంగా అమానుషంగా దాడి చేసి వారిని విచక్షణ రహితంగా కాల్చి చంపడం జరిగింది. దీన్ని భారతదేశం అనేది ముక్తకంఠంగా ఖండిస్తుంది. ఇలాంటి వాటిని భారతదేశం ఎప్పుడు కూడా ఖండిస్తుంది. వారి మీద చ- చర్యలు తీసుకొని, అదేవిధంగా ఈరోజు వా- చనిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో యాత్రికులు, వాళ్ళకి సంఘీభావంగా మేమంతా కూడా ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి
జమ్మూ కాశ్మీరు యాత్రికులకు, మన యాత్రికులు, ఆంధ్ర భారతదేశం యాత్రికులు మన ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు కఠినంగా దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు చేసిన ఉగ్రవాదులని అంతం చేయాలని మన నరేంద్ర మోడీకి మేము భారతదేశం తరఫున మన దోరల ఆంధ్రప్రదేశ్లోని దోర్నాల మండలంలో మండల.